Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. ఈ బైబిల్ స్టడీలో మార్క్స్ మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఆరో వచనాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. నిన్నటి దినాన్న పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి అని యేసుప్రభు చెప్పిన మాట మనం చెప్పుకున్నాం. ఇప్పుడు అదే వచనంలో రెండవ జంతు యానిమల్ని ఇంకొకటి చెప్తా ఉన్నాడు. ఏమన్నాడంటే, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి, వేసిన ఎడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును. మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. ముత్యము పారబుల్స్లో ముత్యాల గురించి కూడా యేసు ప్రభు వారు తెలియజేస్తారు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నుంచి స్టార్ట్ అవుతాయి అవన్నీ. ఈలోపు కొన్ని విషయాలు మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే ఇక్కడ ముత్యములను అన్నాడు. ముత్యము సముద్రంలో ఉండే ఆలు చిప్పలో ముత్యాలు ఉంటాయి. సముద్ర ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఆ ఆలు చిప్పలు దొరికినప్పుడు దాన్ని ఓపెన్ చేసి నత్తలాగా ఉంటుంది కదా లోపల మాంసపు కండతో ఒక జీవి, దాన్ని అలా గట్టిగా నొక్కితే ఆ ముత్యాలు బయటకు వస్తాయి. అందులో చాలా రకరకాలు ఉంటాయి. మల్టీ కలర్స్ ఉంటాయి, వైట్ ఉంటాయి, మెరూన్ ఉంటాయి, బ్లూ ఉంటాయి, గ్రీన్ కలర్ ఉంటాయి, మెరూన్ పర్పుల్ కలర్ ఉంటాయి, వైలెట్ ఉంటాయి, గ్రే కలర్ ఉంటాయి. చాలా కలర్స్ ఉంటాయి ముత్యాల్లో. ఇందులో ఖరీదైనవి కూడా ఉంటాయి, ఖరీదు తక్కువైనవి కూడా ఉంటాయి. ఈ విధంగా ముత్యాలకి చాలా విలువ ఉంది. ఈ డైమండ్స్ రాకముందు ముత్యాలనే బంగారు ఆభరణాల్లో పొదిగి ధరించుకునేవారు. కిరీటాలు కానివ్వండి, అయితే స్త్రీల యొక్క ఆభరణాలు కానివ్వండి, వీటన్నిటిని అన్నిటిలో ముత్యాన్ని పొదిగేవారు. నా పెండ్లికి ఒక ఆ ఉంగరం ప్రజెంటేషన్ చేయబడింది. ఆ ఉంగరం ఎలా వచ్చిందంటే దుబాయ్ నుంచి వచ్చింది. అది ఒక ముత్యముతో, విలువైన ముత్యమును పొదిగి అది నాకు ఇవ్వబడింది బహుమానంగా. అది నేను రక్షింపబడిన తర్వాత ఆ ముత్యాన్ని, ఆ ఉంగరాన్ని నా భార్యకి ఇచ్చాను. ఆమె ఎక్కడో అది చర్చిలో అది ఆఫరింగ్ వేసేసినట్టుంది అది. ఆ విధంగా ముత్యాలు చాలా విలువైనవి. ఈ ముత్యాలను పందుల ఎదుట వేయొద్దు అంటున్నాడు యేసు ప్రభు వారు. ముత్యం అంటే విలువైనది అని అర్థం, అంతేకాని భౌతికంగా ఈ పెరల్స్ కావు.
ముత్యాలు కావు, ఆభరణాలు ధరించే ముత్యం కానే కాదు. ముత్యము అంటే విలువైనది అని అర్థం. అంటే అది కూడా దేవుని యొక్క సువార్త ముత్యముతో పోల్చబడినది ఫిగరేటివ్లో. అందుకనే ఈ ముత్యమును విలువైన దానిని పందుల ఎదుట వేయకుడి అంటున్నాడు. నిన్నటి దినాన్నేమో పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి అని చెప్పారు ప్రభు. పరిశుద్ధమైనది దేవుని యొక్క రాజ్య సువార్త, కుక్కలకు పెట్టొద్దు అంటే స్వభావాన్ని మార్చుకోకుండా అదే స్వభావాన్ని కలిగి ఉన్న వాళ్ళకి, పాపపు జీవితంలో పాపపు రొచ్చులో జీవించే వారికి పెట్టొద్దు అన్నాడు. ఇక్కడేమో పందుల ఎదుట వాటిని వేయకుడి అన్నాడు. పందులు అన్న స్వభావాన్ని మార్చుకోలేనిది. ఎక్కడుంటుంది పంది? ఇప్పుడు కాదు, రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పబడింది ఈ ప్యారబుల్. యేసు ప్రభు చెప్పిన ఈ మాట రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు చెప్పారు. పందులు పందులు ఎక్కడున్నాయి? ఇజ్రాయెల్ దేశంలో పందులు ఉన్నాయా అంటే మీరు సమరయ వెళితే సమరయలో పందులు ఉంటాయి. ఎందుకంటే అన్యులు కనుక పందుల్ని మేపుకుంటూ ఉంటారు. రెండోది గెరాసా, దెకపొలి అంటాం కదా, పది పట్టణములు కలిగిన ప్రాంతం ఉంది గెరాసా. అక్కడ కూడా అన్యులు నివాసం చేస్తారు. ఇది గలిలయ సముద్రానికి తూర్పున ఉంటుంది, తూర్పు వైపున తూర్పు వైపున గలిలయ సముద్రం తూర్పు వైపున ఉంటుంది గెరాస. ఈ గెరాసలో కూడా పందులు మేపేవాళ్ళు ఉంటారు. యేసు ప్రభు వారు కాలంలో గెరాస వెళ్ళినట్లుగా అక్కడ సేన అనే దెయ్యం పట్టిన వాడు యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు, స్వస్థపరిచినప్పుడు వాళ్ళు ఉన్న దెయ్యాలు నీ పేరేంటి అని అడిగితే శానా అంటారు. శానా అంటే రెండు వేల దెయ్యాలు, రెండు వేల దెయ్యాలు, రెండు వేల దెయ్యాలు. శానా అంటే ఆరు వేలు, రెండు వేలు కదా, ఆరు వేలు, ఆరు వేల దెయ్యాలు అంటే దురాత్మలు రెండు వేల పందుల్లోకి వెళ్ళిపోయినాయి. అంటే ఒక్కొక్క పందిలోకి మూడు దురాత్మలు అనుకుందాం. దెయ్యాలంటే మానవాత్మలు కాదు, అవి పరలోకములో నుంచి దేవుని చేత పడద్రోయబడిన ఆత్మలు, దురాత్మలు. అవే దేవతలుగా పిలువబడ్డాయి, మనుష్యుల చేత పూజించబడ్డాయి, దేవునికి వ్యతిరేకముగా అవి పనిచేస్తూ ఉన్నాయన్నమాట. అవి ఈ గెరాస ప్రాంతంలో ఒక వ్యక్తికి పట్టినప్పుడు యేసు ప్రభువారు వాటి నుంచి విడుదల చేస్తాడు, విమోచిస్తాడు. అప్పుడు అవన్నీ పందుల్లోకి వెళ్తాయి. పందుల సమూహము ఈ గలిలయ సరస్సులో పడిపోయి అక్కడ చచ్చిపోయినట్లుగా బైబిల్లో రాయబడి ఉందన్నమాట. అయితే ఈ పందులు పందులు ఎదుట ముత్యములు వేస్తే ముత్యం యొక్క విలువ తెలియదు కనుక కాళ్ళతో తొక్కేస్తుంది. పైగా దాని యొక్క స్వభావం ఏంటంటే అది డ్రైనేజీలో తిరుగుద్ది. ఎప్పుడంటే మనకి ఈ బాత్రూమ్స్ ఉన్నాయి, చాలా కాస్ట్లీ బాత్రూమ్ ఇది. నేను కూర్చొని ఈ బెడ్రూమ్లో, నా బెడ్రూమ్లో, నా బెడ్రూమ్ కాదు ఇది, నా కుమార్తె బెడ్రూము, డాక్టరు, ఆమె బెడ్రూమ్ చాలా కాస్ట్లీ టాయిలెట్ అనమాట. అదంతా చాలా భయం, చాలా బాగుంటాయి. అయితే ఇప్పుడంటే మనం టాయిలెట్స్ ఇవన్నీ కట్టుకుంటున్నాం, కానీ పూర్వపు బహిర్భూమికి వెళ్ళేవాళ్ళు, చెంబు చేత్తో పట్టుకొని బహిర్భూమికి వెళ్ళేవాళ్ళు. అయితే అక్కడ ఉంటున్న అసిద్ధం అంతా పందులు తినేసాయి, పందులు తినేసాయి. పందులు తినేయి అంటే మీరు అసహ్యపడుతున్నారేమో. మళ్ళా పంది విసర్జించిన అసిద్ధం ఉంది చూడండి, దాన్ని ఏం చేస్తారంటే బంగాళాదుంప వ్యవసాయానికి వేస్తారు. అప్పుడు బంగాళాదుంప బాగా ఊరి దుంపకి విలువనిస్తుంది, సారం ఇస్తుంది, రుచికరంగా చేస్తుంది, పిండి పదార్థము తయారయ్యేటట్లుగా తయారు చేస్తుంది. అందుకనే బంగాళాదుంప పొటాటో అనమాట. పొటాటోకి ఆ యొక్క వ్యవసాయానికి పంది పెంటను ఎక్కువగా వాడుతూ ఉంటారు. సరే, దాన్ని వదిలేద్దాం మనం దాని విషయాలు. ఇక్కడ పందుల ఎదుట పందికి ముత్యం యొక్క విలువ తెలియదు కనుక కాళ్ళతో తొక్కేస్తుంది. రెండోది, పంది ఎప్పుడు కూడా అంటూ ఉంటుంది అని చెప్పి మనుషులు దగ్గరకు వచ్చినప్పుడు మీదకు వచ్చేస్తూ ఉంటుంది, కరిచేస్తూ ఉంటుంది, అక్కడ చాలా ఇది చేస్తూ ఉంటుంది. తనకు తెలియని వ్యక్తులు ఎవరు వచ్చినా సరే అది ఊరుకోదు. పిల్లలు పెట్టినప్పుడు అది చాలా కోపంగా ఉంటుంది అనమాట. పిల్లల్ని పెంచుకునేటప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళొద్దు, వెళ్ళకూడదు. అది పాలు ఇచ్చేటప్పుడు అసలే వెళ్ళకూడదు. పిల్లల్ని వెంట పెట్టుకొని అది డ్రైనేజీల చుట్టూ తిరిగేటప్పుడు, నా చిన్నతనంలో డ్రైనేజీల చుట్టూ తిరిగాయి అవి, అలా రోడ్డు అంటే ఏమి లేదు, మేము కూడా వెళ్తున్నాం. కొంతమంది మీద దాడి చేసేవి అవి, చాలా డేంజరస్, అపాయకరమైనవి, చాలామందిని చంపేసినవి అవి. నేను నన్ను కూడా చిన్నతనంలో నా కాలు ఈ యాంకిల్ ఉంది కదండి, వెనకాల భాగంలోకి ఇలా వచ్చి పంది ఇలా ఇలా గట్టిగా పట్టుకొని కొరికేసింది పంది. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, జనరల్ హాస్పిటల్. చచ్చిపోయిన పిల్లల్ని లేకపోతే బతుకున్న పిల్లల్ని కొంతమందిని హాస్పిటల్ వెనకాల ఆ చెత్త చెత్త కంపోస్ట్లో ఆ చెత్తలో పడేసేసి వెళ్ళిపోతారు. డంప్ లాగా ఉంటుంది, అక్కడ పడేసేసి వెళ్ళిపోతారు. చచ్చిపోయిన పిల్లల్ని కూడా వేసేస్తారు. పందులన్నీ కూడా పీక్కొని తినేస్తాయి. మాంసానికి, పచ్చి మాంసానికి అలవాటు పడిపోయిన ఈ పందులు మనుషుల మీద దాడి చేస్తూ ఉంటాయి. ఇంకా పంది యొక్క స్వభావం చాలా భయంకరంగా ఉంటుంది, దానికి ఏం తెలియదు.
యజమాను మాత్రం గుర్తుపడుతుంది. యజమాని అయితే పేరు పెట్టి పిలిస్తే అవి దగ్గరికి వస్తాయి. కానీ మిగిలిన వ్యక్తులు ఎవరెళ్ళినా సరే దాని దగ్గరికి వెళ్తే అది ఊరుకోదు, దాడి చేస్తుంది చాలా భయంకరంగా. దాని నోరు ఎలుగుబంటి నోరులాగా ఉంటుంది. అది కరిసిందంటే మాత్రం చాలా భయంకరంగా దాడి చేస్తుంది అన్నమాట. పందులన్నీ కలిసి దాడి చేస్తాయి. పందులన్నీ దాడి చేస్తాయి అంటే నాకు తమ్మూజు గుర్తొచ్చాడు. నాకు తమ్మూజ్ తమ్మూజ్ తమ్మూజు గుర్తొచ్చాడు. వాడు ఒక మేకలు మేకలు కాసేవాడు. అడవిలో అడవి పందులు దాడి చేసి వాడిని చంపేసినాయి. వాడిని చంపేస్తే ఎవరో చెప్పారు, మీ ఆయన్ని పందులు చంపేసినాయి అండి అని. ఇక టైం సరిపోతలేదో నాకైతే తెలియదు, కానీ మరి చెప్పుకెళ్తున్నాను. చంపేసినాయండి అనేసరికి అతని భార్య ఇస్తారు. ఆమె పరిగెత్తుకుంటా అడవిలోకి వచ్చినప్పుడు అడవిలో శవం కనపడుతుంది. శవాన్ని ఒక పొదలో దాచేసి అతని యొక్క ఆత్మ కోసం పరుగులేడుతూ ఉంటుంది. ఇంతలో వాడు ఒకడు, అంటే ఒక దురాత్మ, ఒక ఆత్మ ఈ తమ్మూజు యొక్క ఆత్మను పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు వాడి వెనకాల పడుతుంది, మా ఆయన ఆత్మను ఇచ్చేయి, మా ఆయన్ని ఇచ్చేయి, మా ఆయన్ని ఇచ్చేయి, మా ఆయన్ని ఇచ్చేయి. వాడు ఊరుకోడు, ఎవడో తీసుకొని వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళిపోద్ది ఎక్కడో. మరి మనం ఈ పురాణ గ్రంథాలకు వెళితే సతీ సావిత్రి ఏదో అంటారు ఆమె, సతీ సావిత్రి, సతీ అనసూయ ఏదో, మరి నాకు గుర్తులేదు, సడన్గా గుర్తు రావాలంటే గుర్తురావు. అవి వెనకాల వెళ్ళిపోయేసరికి ఆఖరికి రెండు సంవత్సరాలు అక్కడ ఉండి గొడవ చేద్దాం, మా ఆయన్ని ఇచ్చేయి, మా ఆయన్ని ఇచ్చేయి అని. ఈ రెండు సంవత్సరాలు ఇక్కడ భూమి మీద వర్షము పడలేదు, పంటలు పండలేదు, ప్రజలకు తాగటానికి నీళ్ళు లేదు, వ్యవసాయానికి నీళ్ళు లేవు, పశువులకు నీళ్ళు లేవు, చాలా ఇబ్బందులు పాలైపోయారు. అప్పుడు యమధర్మరాజు అనుకుందాం మనం, అది తీసుకెళ్ళినాడు ఎవడో మరి నాకు సరిగా గుర్తులేదు, చాలా కాలం అయింది చదివి. వాడు అంటాడు, అమ్మా మీ ఆయన ఆత్మ కోసం ఎంతగా కష్టపడుతున్నావు, రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నావు, సర్లే మీ ఆయన్ని తీసుకెళ్ళిపో అని చెప్పేసి ఇస్తాడు, ఇచ్చేస్తాడు. వాళ్ళ ఆయన్ని తీసుకుని వచ్చేద్ది, వాళ్ళ ఆయన ఆత్మ వచ్చేసి ఆ శవంలోకి దూరిపోద్ది. రెండు సంవత్సరాల వరకు, రెండు సంవత్సరాలకి ఆ శవం ఎలా ఉంటుందో మీరు ఆలోచన చేయండి. మాంసం క్షీణించిపోద్ది, చర్మం మిగులుద్దేమో, అంటే మృగాలు పీల్చు చీల్చుకొని తినకుండా దాచింది.
పొదలో శవాలు, మనిషి చచ్చిపోయినప్పుడు శవాలకి దాని యొక్క స్మెల్, దాని యొక్క వాసన రాబందులకు తెలుసుద్ది, తర్వాత కొన్ని మృగాలకు తెలుసుద్ది, అవి వచ్చి తినేస్తాయి. అయినప్పుడు కూడా మరి ఎలా రాశారో ఎలా దాచిందో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి ఈ విషయాలు నేను తెలియజేస్తా ఉన్నాను. అది గిల్గామెష్లో దొరుకుతుంది మీకు, తర్వాత అపోక్రిఫలో కూడా ఉందనుకుంటా, ఇది నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. తీసుకుని వచ్చేసరికి ఆత్మ వచ్చేసి ఆ శవంలో దూరి మళ్ళీ బ్రతికి ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి తిరిగి ఇస్తారు. ఎప్పుడైతే ఇంటికి తిరిగి వస్తుందో అప్పుడు మళ్ళీ వర్షాలు పడతాయి, పంటలు పండుతాయి. అందుచేత ఇస్తార్ని, తమ్మూజ్ని దేవతలుగా ఆరాధిస్తారు ప్రజలు, ఆ ప్రాంతపు ప్రజలు ఇస్తారు. అందుకని తమ్మూజ్ అనే నెల పన్నెండు నెలల ఒక నెల ఇజ్రాయిల్కి ఉంది. తమ్మూజ్ అనే నెల ఎన్నో నెల చెప్తా మీకు నేను. ఇజ్రాయెల్ యొక్క క్యాలెండర్ ప్రకారంగా ఈ తమ్మూజ్ అనే ఈ నెల, తమ్మూజ్ నాలుగో నెల వీళ్ళకే హీబ్రూ క్యాలెండర్ ప్రకారంగా నాలుగో నెల హీబ్రూ క్యాలెండర్ ప్రకారం తమ్మూజ్ జూన్ జూలై జూలై జూన్ పదిహేనో తారీఖు నుంచి జూలై పదిహేనో తారీఖు వరకు ఇది ఉంటుంది. ఈ నెలకి ఇరవై తొమ్మిది రోజులు ఉంటాయి. అంటే పదిహేను రోజుల తర్వాత పద్నాలుగు రోజులు వస్తుంది అనమాట. అంటే ఇరవై తొమ్మిది రోజులు తమ్మూజు నెల. ఈ విధంగా పందులు పందుల గురించి చెప్పుకుంటూ మనం తమ్మూజు దగ్గరికి, ఇస్తార్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఈ విధంగా పందులు మనుషుల్ని చీల్చి చెండాడతాయి. దానికి ఎంత శుభ్రం చేద్దామన్నా సరే తిరిగి మళ్ళీ డ్రైనేజీలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఏ పంది అయినా సరే. అంటే ఇప్పుడంటే బ్యాక్ బ్యాక్ అండ్ ఫ్యాక్టరీస్ వస్తున్నాయి, ఏమంటారు వాటిని, bacon factories, bacon pork అంటారు దాని మాంసాన్ని, ఫోర్క్, హ్యామ్, ఫోర్క్ ఇంకే అంటారు అట్లా పేర్లు. ఆ విధంగా సేమ్ పందులు అంటాం తెలుగులో మనం. ఆ సేమ్ పందులు పెంచే ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయి ఇవాళ, ఆ పౌల్ట్రీస్ కూడా ఉన్నాయి. అవి దానికి పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఉన్నాయి, దానికి పెద్ద డాక్టర్స్ ఉన్నారు, వాటికి సైంటిస్టులు ఉన్నారు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు కాస్ట్లీ అయిపోయింది దాని యొక్క మీట్ కూడా, పోర్క్ కూడా చాలా కాస్ట్లీ అయిపోయింది. అయితే ఎంత పరిశుభ్రంగా కడిగినా చక్కగా బంగాళదుంపలు వేసి తవుడు వేసి మంచి ఫీడింగ్ వేసి పెట్టినా తిరిగి మళ్ళా దాంట్లో వదిలితే, బయటికి వదిలితే డ్రైనేజ్లోకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే దాని స్వభావము డ్రైనేజే. అది ఇంట్లో పెంచినా ఎక్కడ పెంచినా విడిచిపెడితే డ్రైనేజ్లోకి వెళ్ళిపోద్ది. అలాగే మానవ స్వభావం కూడా, మానవ స్వభావం మానవుడికి స్వేచ్ఛనిస్తే పందుల్లోకి దూరిపోతాడు, పందిలాగా అయిపోతాడు అని లూకా సువార్త పదిహేనో అధ్యాయం అనుకుంటా యేసుప్రభు వారు ఒక ఉపమానం చెప్పారు, తప్పిపోయిన కుమారుడు అని, ప్రాడిగల్ సన్ అంటే దుబారా కుమారుడు. ఆస్తిని దుబారా ఖర్చు చేసి దుబారాగా ఖర్చు పెట్టేసి ఆడు దేశంలో కరువు వచ్చినప్పుడు పందులు కాయడానికి వెళ్ళాడట వాడు. పందులతో తాను ఎలా వ్యవహరించాడో, పందుల స్వభావం ఎలా ఉందో అక్కడ తెలియజేస్తూ ఉంటాడు. కనుక ఇది యూదులకి పంది అంటే అసహ్యమైనది. అందుకనే హెజర్ అంటాడు దాన్ని హీబ్రూలో హెజర్. ఈ హెజర్ అనేది సువర్ అంటారు కదా, ఇక్కడ ఉర్దూలో ముస్లిమ్స్ సువర్ అనే పదం వాడతారు. సువర్క బచ్చే అంటారు, అంటే పందినా కొడక అని దాని యొక్క అర్థం అనమాట. అయితే పందినా కొడక అని తిడితే వాడు కోపం వచ్చేస్తుంది, చంపేస్తాడు. చంపేసిన కేసు లేదంట అరబ్ దేశాల్లో. అటువంటి భయంకరమైన మాట పదం అంట అది. అందుకనే సువర్ అనే పదం వాళ్ళు వాడనే వాడరు. అలాగే హెజర్ అనేది కూడా హీబ్రూస్ వాడనే వాడరు, పందిని దూరంగా పెడతారు. కానీ అన్యులు మన ఇండియాలో ఎన్ని పందులు ఉన్నాయో మీరు లెక్కేయండి, లెక్కేయండి. ఈ వెటర్నరీ వాళ్ళని, ఈ వెటర్నరీ యూనివర్సిటీస్ని ఎన్ని పందులు ఉన్నాయో దేశంలో, దేశవాళీ పందులు ఎన్ని ఉన్నాయో, సీమ పందులు ఫోర్క్ ఎన్ని ఉన్నాయో లెక్కలు కట్టి చెప్పమానండి. పందుల మీద ఆదాయం ఎక్కువ వస్తుందని, అది మంచి వ్యవసాయం అని దాన్ని డెవలప్ చేస్తున్నారు. అయితే పందుల ద్వారా వ్యాపించే భయంకరమైన వ్యాధులు ఉన్నాయి. ప్లేగ్ వ్యాధి కానీ ఇంకా చాలా చాలా రకరకాల వ్యాధులు ఉన్నాయి. అవన్నీ పందుల ద్వారా వస్తున్నాయి అంటారు. అందుకే అరబ్ దేశాల్లో రహస్యంగా కొంతమంది డబ్బుల కోసం పెంచుతూ ఉంటారు. చక్కగా కొన్ని దేశాల్లో తినేస్తారు, అరబ్ దేశాల్లోనే తినేస్తారు కొన్ని దేశాల్లో. వాటిని గవర్నమెంట్కి తెలియగానే వచ్చేసి తుపాకులతో కాల్చి చంపేస్తారు పందుల్ని. ఇంకా పంది చాలా భయంకరమైంది. పంది మాంసం తిన్నవాడు కూడా ప్రారంభంలో మాత్రం ఒక యాభై సంవత్సరాల వరకు బలంగా పుష్టిగా నిగనిగలాడుతూ ఉంటాడు. కానీ తర్వాత అతనికి హార్ట్ పేషెంట్ అయిపోతాడు వాడు. దానికి బ్యాకన్ అని ఉంటుంది, వార్ అంటారు తెలుగులో. ఇంతలావు బలిసిపోయి ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. దాన్ని ఒక్కసారి తింటే ఇక ఎవడు వదలడు ఇక దాన్ని, అద్భుతం అన్నమాట. ఆ విధంగా దానికి అలవాటు పడిపోతారు కనుక చాలామంది ఏమంటారంటే దానికి అలవాటు పడకుండా ఉంటారు.
అది South America, North America, Brazil, Canada ప్రాంతాల్లో కొన్ని దేశాలు ఉన్నాయి. నాకు ఇప్పుడుకిప్పుడు గుర్తు రావట్లా అవి. అలస్కా కూడా కాదు, బ్రెజిల్ దగ్గరే ఉన్నాయి. ఆ దేశాల్లో రెడ్ ఇండియన్స్ కానీ వాళ్ళు కానీ పందుల్ని బాగా పెంచుతారు, పంది మాంసాలు బాగా తింటారు. చాలా దేశాలు ఉన్నాయి పంది మాంసం అని. ఇంకా ఇటాలియన్స్, రోమ్ అంటారు కదా, ఇటాలియన్స్ పంది మాంసాన్ని బాగా తింటారు. పంది అంటే బైబిల్లో ఈ పంది గురించి చెప్పలేదు, కానీ పంది స్వభావం గురించి తెలియపరిచాడు. కనుక పందులు తింటే తిన తినండి మీరికి. యేసుప్రభు అంటాడు, లోనికి వెళ్ళినది మనిషిని అపవిత్రపరచదు అంటాడు. కనుక ఆహారం వల్ల ఎవడు కూడా అపవిత్రం అయిపోడు, కానీ క్యారెక్టర్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని తెలియజేస్తున్నాడు. పందిలాగా స్వభావం మార్చుకున్నట్టు కనపడి మళ్ళీ తిరిగి బురదలోకి వెళ్ళిపోయి, అంటే మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోయి తాగేసి మళ్ళీ రాకూడదు. కొంతమంది పాస్టర్స్ నాకు తెలుసు, తాగుబోతోళ్లే, రక్షణ పొందామని చెప్పేసేసి బైబిల్ కాలేజీకి వెళ్ళి ఒక సంవత్సరం పాటు ఏదో నేర్చుకొని వచ్చి సంఘం పెట్టి ఆ చర్చి నడిపిస్తూ ఓ నాలుగైదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నడిచిన తర్వాత మళ్ళీ తిరిగి తాగేసి, అంటే వాళ్ళ భయంకరమైన వ్యభిచారానికి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది నాకు కనిపిస్తారు. అటు వారిని ఏమంటాడంటే పందులు అంటాడు. ఈ పంది సువార్త ప్రకటిస్తుంది. ఇప్పుడు ఈ పంది పందులు ప్రకటిస్తున్నాయండి వ్యభిచార వాంతి, వాంతి చేసుకున్న వాటిని మళ్ళీ తినేసే కుక్కలు వీళ్ళు. అందుకనే ఈ చెడ్డ స్వభావాలు, చెడ్డ లక్షణాలు వీళ్ళలోనే ఉన్నాయి. చాలా విషయాలు నేను చెప్తాను నేను, కానీ టైం సరిపోదు. ఒక గంట రెండు గంటలు మాట్లాడటం కుదరదు. లైవ్ అయితే మాట్లాడవచ్చు, కానీ ఇది వీడియో కనుక ఐదు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడకూడదు, కానీ ఎక్కువసేపు వెళ్ళిపోతూ ఉన్నాయి. కనుక పరిశుద్ధమైనది కుక్కల కుక్క స్వభావం కలిగిన వారికి పెట్టకూడదు. విలువైన వాటిని పందుల ఎదుట వేయకూడదు. సువార్త, రాజ్య సువార్త, దేవుని యొక్క రాజ్య సువార్త కుక్కలకు పెట్టొద్దు, పందుల స్వభావం కలిగిన వారు కూడా పెట్టొద్దు అని యేసుప్రభు చెప్తున్నారు. ఒకవేళ పెట్టడానికి మీరు వెళితే మిమ్మల్ని కరుస్తాయి, చీల్చేస్తాయి, చంపుతాయి, దాడి చేస్తాయి, ఏదైనా జరగవచ్చు. కనుక వాటికి మీరు దూరంగా ఉండండి అన్నాడు. కానీ ఈ సువార్తికులు ఏం చేస్తారు? కరపత్రాలు పట్టుకొని వీధులంట పాటలు పాడుకుంటూ వెళ్ళిపోయి అనేకమైన సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. ఎందుకు? అది దేవుడు చేసే పని. ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు వెళ్ళాలి, ఏది చెప్పమంటే అది చెప్పాలి. కానీ తెలియకుండా వెళ్ళిపోయి ఉచ్చులో పడిపోతున్నారు చాలామంది, కష్టాల్లో పడిపోతున్నారు చాలామంది. దేవుని రాజ్య సువార్త ప్రకటన చేయనివ్వకుండా ద్వారాలు మూసిపోయేటట్లుగా వివాదాలు పెరుగుతూ ఉన్నాయి. కనుక ఇది మంచిది కాదు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షలోమ్.